మాజీ I G M L C Mohammed Iqbal Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో బుధవారం TDP లో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన మహమ్మద్ ఇక్బాల్ బాలకృష్ణ చేతిలో పరాజయం పొందారు. అప్పటి నుంచి హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఇక్బాల్కు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. అయితే గత సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్బాల్కు మాట మాత్రంగానైనా చెప్పకుండా ఆయన స్థానంలో కురువ దీపికను ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించారు. తాను ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ముందుగా కనీసం మాట మాత్రంగానైనా చెప్పకుండా ఉన్న ఫలంగా హిందూపురం వదిలి వెళ్లాలని సీఎం ఆదేశించడంతో ఇక్బాల్ అప్పట్లో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అప్పటి నుంచి పార్టీలో సరైన గుర్తింపు ఇవ్వకపోవడం, సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి పలుమార్లు ప్రయత్నించినా అపాయింట్మెంట్ సైతం ఇవ్వకపోవడంతో ఇక వైకాపాలో ఉండలేనని ఇక్బాల్ ఓ నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో ఇటీవలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు వైకాపా ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ స్థానానికి ఇక్బాల్ రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ పదవీ కాలం ఇంకా మూడేళ్లు ఉన్నప్పటికీ ఆ పదవిని తృణప్రాయంగా భావించి ఇక్బాల్ రాజీనామా చేయడం గమనార్హం. ఈ క్రమంలోనే మహమ్మద్ ఇక్బాల్ బుధవారం హైదరాబాద్లో TDP అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ ఐజీ ఇక్బాల్ TDP లో చేరడం పట్ల ఆ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తర్వాత పోలీస్ ఒక పోలీస్ పరంగా నేను పోలీస్ వాళ్ళకు కూడా ఏం చేయగలను, చేద్దాం మంచి అని అనుకుని ఒక ఒక పరిణతి చెందిన తర్వాత ముస్లిం హక్కుల పరిరక్షణ మెయిన్. ఇవి అపోహలు ఉన్నాయి కొన్ని, వీళ్ళు సృష్టిస్తున్నారు కూడా కొన్ని గందరగోళం. సో పరిణతి చెందిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మైనారిటీ హక్కుల పరిరక్షణ సంక్షేమం వీరితోనే సాధ్యం. ఒకటి సృష్టించడం, ఒక పొత్తు పెట్టుకున్నారు ఇదేదో అయిపోతుందని. సిఏఏ లాంటి చట్టాలు కూడా వాళ్ళ హయాంలోనే అయినాయి. మేము ఇదిగో మా ఫరూక్ అన్న లాంటి అనుభవజ్ఞులు, ఎస్ మైనారిటీ హక్కుల పరిరక్షణ వాళ్ళ సంక్షేమం కోసం ఖచ్చితంగా పరిణతి చెందిన నాయకుడు ఉంటే ఇది సాధ్యం. మీరు దయచేసి మైనారిటీలు కోరుతున్నా, మంచి నిర్ణయం తీసుకోండి. ఇదిగో పరదాల చాటులు ఉండడం కాదు, మా మాకు పొత్తు లేదు అంటూనే ఏ విధంగా పొత్తులతో నడిపిస్తున్నారు, ఏ విధంగా అని ప్రజలు ఎవరు my minority నమ్మే స్థితిలో లేరు. ఎవరు నేను కూడా కన్వీ I'm not convinced, ఎవరు కన్విన్స్డ్గా లేరు. అటువంటి నమ్మకం ఎవరికి లేదు. మేము బీజేపీ లేము అంటే నమ్మే స్థితిలో, మేము వైఎస్ఆర్సీపీని నమ్మే స్థితిలో ముస్లింలు కూడా లేరు, ఇది ఇందులో అనుమానం లేదు. కాబట్టి ఈ స్థితిలో మైనారిటీ హక్కుల పరిరక్షణకు వాళ్ళ సంక్షేమం కోసం పరిణతి చెందిన నాయకుడు, రాజనీతిజ్ఞుడు, అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఆ, లాంటి ఒక నాయకుడి దగ్గర చేరితే మంచిది, ఆయన అనుభవం స్టేట్కి మంచిది, వ్యవస్థలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో రెండు మూడు రోజులు చేరబోతున్నాను.